అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Japan లో ఏం జరగబోతోంది? మరికొద్ది గంటల్లో భూగోళం మీద, ప్రపంచ పటంలో జపాన్ ఉండదా? ఎందుకని బాబా వంగా జ్యోతిష్యం మీద అంత నమ్ముతున్నారు? జూలై ఫిఫ్త్ తర్వాత ఏం జరగబోతోంది? బోల్డన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, చాలా ప్రెడిక్షన్స్ వినిపిస్తున్నాయి, అనుమానాలు, అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. యాక్చువల్ గా ఎందుకని జపాన్ మీద అంత ఫోకస్ పెట్టి చూస్తున్నారు? మనతో పాటుగా ఉన్నారు ఫిజిక్స్ ప్రొఫెసర్ మనోహర్ గౌడ్ గారు. హలో సార్, నమస్తే.
Okay madam, thank you.
So ఇప్పుడు మనం ఎందుకండి మనోహర్ గారు జపాన్ మీద అంత ఫోకస్ పెట్టాము? బాబా వంగా జ్యోతిష్యం నిజమవుతుంది, కొద్ది గంటల్లో జపాన్కి ఏమవుతోంది అనే మాటలు ఎందుకని మాట్లాడుకుంటున్నాం మనం ఇలా?
జనరల్ గా హ్యూమన్ సైకాలజీ ఏంటంటే ఒక నెగిటివ్ వైపు ఎక్కువగా ఆకర్షితం అవుతుంది మేడం, ఓరియంటేషన్ అనేటటువంటిది. కాబట్టి మన యుగాంతం అప్పుడు కూడా, స్కైలాబ్ అప్పుడు కూడా నైన్టీన్ సెవెంటీ నైన్లో, తర్వాత యుగాంతం అప్పుడు కూడా అందరం కూడా చర్చించుకున్నాం. అంటే ఏదైనా ఒక ఉపద్రవం ఏర్పడుతుంది, ఒక డిజాస్టర్ ఏర్పడుతుంది, అందరం అంతమైపోతున్నాం అని ఒక సర్టెన్ నెగిటివ్ క్యూరియాసిటీ మొదలైన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఒక ఇన్స్టాంట్ టెంపరీగా మర్చిపోవడానికి ఇలాంటి ఊహాగానాలు వాళ్ళ మైండ్లో క్రియేట్ చేసుకొని వాళ్ళు భయపడడం కాకుండా కూడా సమాజాన్ని తర్వాత వాళ్ళ నైబర్స్ కూడా భయపెట్టడానికి ప్రయత్నం చేస్తుంటారు. సైకాలజిస్ట్ ప్రకారం ఇలాంటి భయం ఎక్కువ అమెరికన్స్ లో ఉంటుంది. చాలా మంది మా మిత్రులు చెప్పడం జరిగింది. దాంట్లో మనం కొంత స్టబన్ గా ఉంటాం ఇండియన్స్. మన ఇండియన్స్ చాలా గట్టి హృదయం గల వాళ్ళు, ఇలాంటి వాటిని పట్టించుకోరు. ఆ డైలీ యాక్టివిటీస్ లో వాళ్ళు లీనమైపోతుంటారు కాబట్టి మనకు అలాంటి ప్రమాదం లేదు. మీరు అడిగినట్టుగా ఇప్పుడు జపాన్ విషయానికి వచ్చినట్లయితే అక్కడ మనకి జపాన్ అనేటటువంటి దేశం రింగ్ ఆఫ్ ఫైర్ అనేటటువంటి లొకేషన్ లో ఉంది మేడం మనకి. ఈ రింగ్ ఆఫ్ ఫైర్ అనేటటువంటి రీజన్ ఏంటంటే మనకి ఆసియన్, దానికంటే ముందు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ భూమి యొక్క ఉపరితలం మొత్తం కూడా సింగిల్ సర్ఫేస్ లాగా కాకుండా కొన్ని ప్లేట్లు ప్లేట్లుగా ఉంటుంది మేడం. మనం ఏదైనా ఒక వర్షం పడిన తర్వాత ఒక రేగటి నేలను మనం చూసినట్లయితే అది బీటలు వారుతుంది, ఆ ప్లేట్లు ప్లేట్లుగా ఉంటుంది. అదే విధంగా ఈ భూమి యొక్క సర్ఫేస్ కూడా క్రస్ట్ అంటాం దాన్ని, అప్పర్ సర్ఫేస్ క్రస్ట్, తర్వాత మ్యాంటిల్, తర్వాత కోర్, ఇన్నర్ కోర్ అని చెప్పి నాలుగు భాగాలుగా ఉంటుంది భూమి యొక్క కాంపోజిషన్. ఆ క్రస్ట్ అనేటటువంటిది అంటే సర్ఫేస్, మనం ఉన్నటువంటి లేయర్ని క్రస్ట్ అంటాము. అది సముద్రం ఒక అడుగు భాగంలో ఒక విధంగా, భూ ఉపరితలంలో ఒక విధంగా దాని యొక్క మందం వేరియేషన్ ఉంటుంది. ఈ క్రస్ట్ అనేటటువంటిది ప్లేట్లు ప్లేట్గా ఉంటుంది అనమాట. ప్లేట్లు ప్లేట్గా అంటే ఏంటంటే డివైడ్ అయిపోయి ఉంటుంది కాబట్టి కంటిన్యూస్ సర్ఫేస్ లాగా కాకుండా ప్లేట్లు ప్లేట్లుగా ఉంటుంది. ఈ ప్లేట్లు ప్లేట్లుగా ఉండేటటువంటి వాటిని మనం టెక్టానిక్ ప్లేట్స్ అంటాం టెక్నికల్ గా, అయితే మన ఎర్త్ క్వేక్ టెర్మినాలజీలో.
అయితే మనందరికీ తెలుసు, the second layer of the earth is mantle అంటాం మనం దాన్ని. అది కొంత లిక్విడ్ తర్వాత పేస్ట్ లైక్ కాంపోజిషన్ లో ఉంటుంది మేడం. పేస్ట్ లైక్ కాంపోజిషన్ లో ఈ ప్లేట్స్ అన్ని కూడా నిత్యం స్లైడ్ అవుతూ ఉంటాయి అనమాట. అంటే ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి రెగ్యులర్ గా కదులుతూ ఉంటాయి.
ఓకే.
ఆ కదులుతూ ఉండేటటువంటి క్రమంలో ఈ స్లైడింగ్ అంటాం అనమాట మనం. బాగా థిక్ గా ఉన్నటువంటి ప్లేట్ ఆ మ్యాంటిల్లో లోతుగా ఉంటుంది. లైట్ వెయిట్ ఉన్నటువంటి ప్లేట్ ఆ థిక్ గా ఉన్నట్టే డెన్స్ గా ఉన్నటువంటి ప్లేట్ మీదకి స్లైడ్ అయ్యేటటువంటి క్రమంలో ఒరుసుకుపోతాయి అన్నమాట. అక్కడ ఒక స్ట్రెయిన్ డెవలప్ అవుతుంది. ఫిజిక్స్ లో మనకు స్ట్రెయిన్ అంటాం. ఆ స్ట్రెయిన్ ఇప్పుడు ఈ స్లైడింగ్ ఆఫ్ ప్లేట్ టెక్టానిక్స్, ఈ ప్లేట్స్ యొక్క స్లైడింగ్ కారణంగా ఒక స్ట్రెయిన్ డెవలప్ అయ్యి ఆ స్ట్రెయిన్ రిలీజ్ అయ్యేటప్పుడు దాన్ని ఒక ఎర్త్ క్వేక్ రూపంలో మనం చూస్తాం అనమాట.
ఓకే.
అది భూమి ఉపరితలానికి ఎంత లోతులో, కొన్ని కిలోమీటర్ల లోతులో ఫామ్ అవుతుంది ఆ డిస్టర్బెన్స్ అనేటటువంటిది. ఎగ్జాక్ట్ గా డిస్టర్బెన్స్ ఫామ్ అయినటువంటి మనం ఎపి సెంటర్ అంటాం అనమాట. This is the general phenomenon of formation of earthquake. అయితే ఈ జపాన్ ఉన్నటువంటి, ఈ దేశం ఉన్నటువంటి ప్రదేశాన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు అనమాట.
యా.
ఏషియన్ ప్లేట్ తర్వాత ఇండో ఆస్ట్రేలియన్ ప్లేటు, అంటే నిత్యం ఈ ప్లేట్స్ అనేటటువంటి ఎక్కువగా స్లైడింగ్ తర్వాత ఈ ఘర్షణకు కాబడేటటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు దాన్ని. ఒక గుర్రపు నాడ ఆకారంలో ఉంటుంది. మనం మ్యాప్ లో గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మనకు దొరుకుతుంది. కాబట్టి మిగతా గ్లోబ్ లో కంపేర్ చేస్తే ఈ జపాన్ ఉన్నటువంటి ఆ ప్లేట్ ఎక్కువ ఎక్కువ ఈ ఎర్త్ క్వేక్స్ ప్రోన్ ఏరియా అంటుంటాయి. ఎర్త్ క్వేక్ ప్రోన్ ఏరియాగా మనం జపాన్ దేశాన్ని మనం ఊహించుకోవచ్చు అనమాట. మనందరికీ తెలుసు, ఇప్పుడు మీరు మనం చూస్తున్నాం, చాలా వీడియోస్ లో మనం చూస్తున్నాం, గత నెల రోజుల్లో రెండు నెలల్లో తొమ్మిది వందల ఎర్త్ క్వేక్స్ వచ్చాయి.
అవును అవును.
రేపు మంగా బాబా జపాన్ ఆస్ట్రాలజిస్ట్ కదా, తర్వాత ఫోర్కాస్ట్ చేసేటటువంటి ఒక లేడీ పేరు చెప్తున్నారు. కానీ బాబా మాంగా ఇక్కడ జపాన్ లో మాంగా బాబా అక్కడ బల్గేరియా సంబంధించాము వాంగా బాబా.
బాబా వంగా, మాంగా. ఓకే.
ఇక్కడ ఈమె జపాన్ యాంటిసిపేటర్ అనమాట. ఈమె కూడా సునామీని ఎక్స్పెక్ట్ చేసింది, తర్వాత కోవిడ్ ఎక్స్పెక్ట్ చేసింది అని చెప్పి మనం వింటున్నాం వీడియోస్ లో.
అవును.
ఏంటంటే అంత స్టార్టింగ్ లో మీకు చెప్పాను, ఒక క్యూరియాసిటీ, ఒక యాంగ్జైటీ డెవలప్ చేసుకొని ఒక రకమైనటువంటి ఒక స్వాంతన చేకూరేటటువంటి హ్యూమన్ సైకాలజీలో జరిగేటటువంటి ప్రచారం అనేది చెప్పి నేను నా ఒపీనియన్ ఏంటంటే ఇక్కడ భూమి మొత్తం మీద కూడా దాదాపు ప్రతి సంవత్సరం కొన్ని లక్షల భూకంపాలు వస్తుంటాయి మేడం.
యా.
ఇక్కడ మన జపాన్ కనుక తీసుకున్నట్లయితే ప్రతిరోజు రెండు నుంచి మూడు భూకంపాలు, తర్వాత ఒక సంవత్సర కాలంలో పదిహేను వందల భూకంపాలు వస్తుంటాయి. నేను ఇంతకుముందు చెప్పాను, రింగ్ ఆఫ్ ఫైర్ అనేటటువంటి ఏరియాలో ఉంది కాబట్టి నిత్యం ఈ ప్లేట్స్ అనేటటువంటి ఒకదానికి ఒకటి ఒరుసుకుపోయి ఆ స్ట్రెయిన్ డెవలప్ అయ్యి ఎర్త్ కేక్స్ వస్తుంటాయి. అదే ఒక ఎర్త్ క్వేక్ అనేటటువంటి ఒక భారీ మ్యాగ్నిట్యూడ్ లో ఉందనుకోండి, మనందరికీ తెలుసు ఎర్త్ క్వేక్ యొక్క తీవ్రతని మనం రిక్టర్ స్కేల్లో కొలుస్తాం మేడం.
అవును.
ఆ గ్రాఫ్ ఏమో సెస్మా సెస్మిక్ గ్రాఫ్ అంటాం మనం. మనందరికీ తెలుసు. ఒక గ్రాఫ్, ఒక నీడిల్ ఎప్పుడు కదులుతూ ఉంటుంది.
అవును. అవును.
ఆ భూమిలో అలజడి ఏర్పడ్డప్పుడు ఆ నీడిల్ కదులుతూ ఆ యొక్క ఇంటెన్సిటీని రికార్డ్ చేస్తుంది.
హ్మ్.
కానీ మనం ఆ తీవ్రతను కొలిసేటటువంటి స్కేల్ ఏమో రిక్టర్ స్కేల్ అంటాం.
హ్మ్.
దాన్ని ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉంటుంది. ఇంతవరకు చరిత్రలో పది ఇంటెన్సిటీ ఉన్నటువంటి ఎర్త్క్వేక్స్ మనకి రికార్డ్ అవ్వలేదు. తొమ్మిది అంటేనే గందరగోళం ఏర్పడుతుంది కాబట్టి మనకి నాలుగు నుంచి మనం ఒక ఆ ఎర్త్క్వేక్ ఒక మనం ఫీల్ అవుతుంటాం.
హ్మ్.
ఏడు ఎనిమిది ఆ రిక్టర్ స్కేల్లో ఉంటే మాత్రం అది భారీ విధ్వంసం, ప్రాణ నష్టం జరుగుతుంది. కాబట్టి అదే భూకంపం భూకంపం కనుక సముద్ర గర్భంలో ఏర్పడినట్లయితే ఆ నీటిలో అలజడి అలజడి ఏర్పడి ఆ తీరంలో ఉన్నటువంటి నీటి యొక్క అలలు కొంత వెనుకకు లాగబడతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అలజడి మనకు తెలుసు, wave is nothing but disturbance, maybe it in water or air. ఆ వాటర్లో అలజడి ఏర్పడుతుంది కాబట్టి ఆ నీటి తరంగం అలజడికి లోనైనప్పుడు చాలా ఎత్తుకు అది వెళ్లాల్సి ఉంటుంది.
యాహ్!
సునామీ అంటే ఏంటి?
హ్మ్.
మన జపాన్ లాంగ్వేజ్ లో హై టైడ్ మేడం. సునామీ అంటే High tide.
యాహ్! Tide.
Height అంటే టైడ్ ఎత్తుగా వెళ్ళాలి అంటే మనకు తెలుసు కదా మేడం, అది వెనక్కి లాక్కోవాల్సి వస్తుంది. హైట్కి వెళ్ళా కొద్దీ ఏమైతుంది? హైట్ పెరగాలంటే ఏంటిది?
అవ్ ఆ ఫోర్స్ ఇంకా ఎక్కువ లాగాలి.
వెనక్కి జరగాలి కదా.
ఫోర్స్‌తో లాగాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ వెనక్కి లాగినప్పుడు మన పిచ్చి టూరిస్టులు వీళ్ళందరూ ఏం చేస్తారంటే పీపుల్ సముద్రం వెనక్కి పోయిందని చెప్పి మన అంతకుముందు ట్వంటీ ఫోర్లో వచ్చినటువంటి సునామీ కూడా అదే జరిగింది. విశాఖపట్నం బీచ్లో కానీ శ్రీలంక బీచ్లో సముద్రం వెనక్కి లాక్కుంది.
హ్మ్.
వెనక్కి ఎందుకు లాక్కుంటుందంటే అలా ఎత్తు పెరుగుతున్న కొద్దీ తీరంలో ఉన్నటువంటి అలా వెనక్కి లాక్కోవడం కారణంగా ఈ ప్రజలందరూ కూడా వాళ్ళకి అవివేకంతో తెలియక మూర్ఖంగా సముద్రంలోనికి వెళ్ళడం జరిగింది.
హ్మ్.
అది ఒకేసారి మళ్ళీ దాదాపు ముప్పై నలభై యాభై మీటర్ల హైట్ తోటి ఒకేసారి మీద పడేసరికి చాలా మంది మృత్యువాత పడ్డారు. కాబట్టి ఇక్కడ ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం ఏంటంటే ఆ వా ఎట్లాగా ఫోర్ యాంటిసిపేట్ చేసింది కాబట్టి ఈ భూకంపాలు తొమ్మిది వందల దాకా వచ్చాయి. రేపు జూలై ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదులో కూడా విధ్వంసం జరగబోతుంది, జపాన్ మొత్తం ముని మునిగిపోతుందని చెప్పి ఒక ప్రచారమే తప్ప నాకున్నటువంటి ఒపీనియన్ ప్రకారం అయితే రేపు ఎలాంటి ఉపద్రవం జరగదు.
హ్మ్.
అదేదో వీడియోలో చూపించినట్టుగా క్లౌడ్ ఫార్మేషన్ అనేటువంటిది ఒక న్యాచురల్ ఫినామినన్. జపాన్ వాతావరణంలో ఏర్పడేటటువంటి ఒక న్యాచురల్ ఫినామినన్ కారణంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్లౌడ్స్ ఏర్పడతాయి అంతే తప్ప ఇంటర్నెట్ తర్వాత లింకింగ్ ఫెయిల్యూర్ అవుతుంది. ఫ్లైట్స్ రద్దు చేశారంటే ఎందుకు చేయరు మేడం ఫ్లైట్స్?
అవును.
మన దగ్గర కూడా తెలుసు మేడం, మనతో
అవును. ఎందుకంటే సిగ్ సిగ్నల్స్ లేవు. సిగ్నల్స్ ఆగిపోయాయని చెప్తున్నారు. ఫ్లైట్‌లన్నిటిని రద్దు చేశారని చెప్తున్నారు. ఏమవుతోంది అనే దానికంటే కూడా ఒక భయం ఉందా? లేకుంటే ఒక అనుమానాలు ఎక్కువ ఉన్నాయంటారా దాన్ని?
అనుమానం మేడం, లేనిపోని ఫాల్స్ యాంగ్జైటీ ఏంటంటే లేనిపోని ఆందోళన క్రియేట్ చేసుకోవడం. ఇప్పుడు క్లౌడ్గా ఏర్పడింది మేడం, క్లౌడ్స్ ఏర్పడే మనం చూసాము.
హ్మ్.
క్లౌడ్స్ ఏర్పడినప్పుడు వాళ్ళకి ట్రాన్స్పరెన్సీ పైలట్స్ ఉండదు కదా మేడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇప్పుడు మబ్బులు పట్టినప్పుడు, మంచు పట్టినప్పుడు మనం సాధారణంగా వార్తలు వింటుంటాం, కొన్ని ఫ్లైట్లు రద్దు చేశారు మంచు కారణంగా అని చెప్పి.
అవును. అవును.
అలా అలాంటి ఒక ప్యాటర్న్ ఇక్కడ సముద్రం మీద పాసిఫిక్ ఓషన్ మీద ఏర్పడింది. ఆ క్లౌడ్ క్లౌడీ ప్యాటర్న్ ఏర్పడింది కాబట్టి ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారు.
ఆ!
ఇంటర్నెట్ అనేటటువంటి మనందరికీ తెలుసు, అది ఇంటర్నెట్ అనేది యాక్చువల్లీ కేబుల్స్ ద్వారా వస్తుంది మేడం. మనకి చాలా మంది ఊహించినట్టుగా మన ఇంటర్నెట్ సర్వీసెస్ అనేవి శాటిలైట్స్ ద్వారా రావు.
హ్మ్.
కేవలం కేబుల్ కేబుల్స్ ద్వారా అక్కడ ఉన్నటువంటి వాతావరణ కారణంగా జరిగేటువంటి ఫ్లక్చుయేషన్స్ కారణంగా చిన్న ఒకటి రెండు ఫ్లక్చుయేషన్స్ కూడా మనం భూతద్దంలో పెట్టి చూస్తాం. జెన్యూనిటీ మనకు తెలియదు.
యా
ఎవరు పడితే వాళ్ళు ఇన్ఫర్మేషన్ మనం స్ప్రెడ్ చేస్తున్నారు తప్ప, when we look into the actual genuine information dis disseminated by the Japan officials is different. వాళ్ళు కొట్టి పారేస్తున్నారు, ఇవన్నీ కూడా కొట్టి పారేస్తున్నారు. Nothing is going to happen, it is a common phenomenon, natural phenomenon. జపాన్లో అయితే సర్వసాధారణమే కాబట్టి జరుగుతుంది. కాబట్టి ఈ డేట్ ని యుగాంతం వచ్చినప్పుడు మనం అందరం అనుకున్నాం కదా మేడం, అందరం అయిపోతున్నాం అన్నట్టు అనుకున్నాం.
అవును.
కానీ ఏమి జరగలేదు. నేను ఇదే విషయంలో చెప్పాను, నేను ఏమీ జరగదు, అదొక రకమైన పీరియాడికల్ చేంజ్.
యా
మయాన్ క్యాలెండర్ లో జరిగే మయాన్ క్యాలెండర్ లో ఒక ఎర మారుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా ఆ రోజు మనం డిస్కస్ చేసుకున్నాం. రేపు కూడా మాంగా బాబా గారు గెస్ చేసి ఉండొచ్చు, కానీ నా నా opinion as a being a physics professor and anticipator, తర్వాత ఆన్గోయింగ్ సంఘటనలు మనం గమనించినట్లయితే out of anxiety and false curiosity these people are spreading this fabricated information news. ఎందుకంటే ఇక్కడ సైకాలజీ కూడా ప్లే చేస్తుంది మేడం. మనుషులు అనే వాళ్ళు ఏం చేస్తారంటే తమకున్నట్టు వ్యక్తిగత సమస్యలను అధిగమించుకోవడానికి, తాత్కాలికంగా మర్చిపోవడానికి కూడా రేపు అందరం మనం చచ్చిపోతున్నాం, మేము భూమి అంతా బద్దలైపోతుంది, ఆస్ట్రాయిడ్ వచ్చి ఢీకొంటుంది అని చెప్పి వన్ ఆర్ టూ డేస్ వాళ్ళు ఆ విధంగా కొంత out of insecurity and defence mechanism ఆ విధంగా స్ప్రెడ్ చేస్తుంటారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ రేపు tomorrow nothing is going to happen. Japan is safe and tourist can pass as usually.
yeah
మిగతా భూమండలానికి కానీ మనందరూ కూడా ఏం కాదు, రేపు సాయంత్రం వరకు అంతా సద్దు మరుగుతుంది, ఆ క్లౌడ్ కూడా డిస్పర్స్ అయిపోతుంది. ఎల్లుండి నుంచి ఎవరు కూడా ఈ జూలై ఐదో తేదీ గురించి ఎవరు కూడా మాట్లాడడం జరగదని చెప్పి నా అభిప్రాయం మేడం.
సో ఇప్పుడు జపాన్ తో పాటుగా the neighbouring countries ఏవైతున్నాయో వాటి మధ్యలో గ్యాప్ పెరుగుతుంది, సముద్రం చీలి ముందుకు వస్తోంది, ఆ దూరాలు పెరుగుతున్నాయి, ఇలాంటివన్నీ మిస్తున్నాయి. దీంతో పాటుగా అవన్నీ సముద్రం అంతా జపాన్ ని ముంచెత్తుతుంది, మింగేస్తుంది అనేది.
మేడం నేను ఇంతకుముందు చెప్పాను మీకు, ప్లేట్స్ అనేటటువంటి అసలు మనకు చీలికలు కనిపిస్తున్నాయని చెప్పండి మేడం. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, మనందరం ప్లేట్స్ మీద ఉన్నామని చెప్తున్నాం.
ఉమ్, అవును.
ఎక్కడైనా మనకి చీలిక కనిపించిందా మేడం మనకి?
ఉమ్, యా
లేదు. మనకి హిమాలయాస్ దగ్గర మనకు ఒక జాయింట్ ఉంది అక్కడ, యురేషియన్ ప్లేట్, ఏషియన్ ప్లేట్ తర్వాత యురేషియన్ మన కింద ఇండియన్ ప్లేట్, రెండు కూడా అక్కడ ఘర్షణ కారణంగా హిమాలయాలు జనించినాయి.
ఉమ్, యా
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అంటే హిమాలయాలు పుట్టడానికి కారణం ఏంటంటే ఈ ఈ టైప్ మూవ్మెంట్ ఆఫ్ ప్లేట్సే మేడం. ఇండియన్ ప్లేట్ తర్వాత యురేషియన్ ఏషియన్ ప్లేట్ ఢీకొనడం కారణంగా, వరుసుకోవడం కారణంగా హిమాలయాలు పైకి ఉద్భవించిన ఇంకా కూడా పెరుగుతుంటాయి అన్నమాట.
ఉమ్, ఆ,
అలాంటి పరిస్థితుల్లో మనకి చీలికలు కనపడినప్పుడు చీలికలు ఏర్పడ్డాయి, దేశాల మధ్య దూరం పెరిగిపోతున్నారంటే సముద్రం యొక్క లోతు మారిపోవాలి కదా మేడం.
ఉమ్,
చీలిక ఏర్పడిందంటే నీరంతా కూడా ఆ చీలికలకు వెళ్ళాలి కదా.
అవును అవును. ట్రూ.
లేదు, అలాంటిది అలాంటిది సంభవించలేదు. ప్లేట్స్ మధ్య గ్యాప్ ఉన్నది అనేది వాస్తవం. గ్యాప్ అనేది మనం చూసేంత ఉండదు. జస్ట్ కొన్ని వేల వందల వందల సంవత్సరాలకు జస్ట్ ఒక matter of millimetre to centimetre కదులుతాయి మేడం అవి.
ఆ,
అంత తక్కువ స్పీడ్తో కదులుతాయి కాబట్టి అవి చీలికలు ఏర్పడి అది ఏదో పరిగెత్తాం మన మోటార్ బైక్స్ లాగా. కాకపోతే వీళ్ళు ఆ విధంగా చెప్పాను కదా మేడం, మనం మ్యాగ్నిట్యూడ్ చేసి భూతద్దంలో పెట్టి చూస్తుంటారు కాబట్టి అలా ఆ విధంగా చెప్తేనే వినేవాళ్ళు కూడా వింటారు కాబట్టి అలాంటి ఫ్యాబ్రికేటెడ్ మెసేజ్ని వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు.
Yeah! హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇదే రింగ్ ఆఫ్ ఫైర్ ఏరియాలో మనకు దాదాపు ఒక నాలుగు వందల యాభై దాకా ఆ నిద్రావస్థలో తర్వాత యాక్టివ్గా ఉన్నటువంటి అగ్నిపర్వతాలు ఉన్నాయి. ఒకవేళ సముద్ర గర్భంలో అగ్నిపర్వతం పేలినా కూడా ఆ పేలడం కారణంగా కూడా కొంత నీటిలో అలజడి ఏర్పడి సునామీలు ఏర్పడవచ్చు, భూకంపంతో పాటు సునామీ ఏర్పడవచ్చు.
హ్మ్.
కాబట్టి ఇది highly prone to seismic activity. ఈ జపాన్ ఉన్నటువంటి ఏరియా మొత్తం కూడా highly prone to seismic activity, అంటే ఎర్త్క్వేక్ యాక్టివిటీకి ప్రోన్ అనమాట.
యాహ్! హ్మ్. హ్మ్.
దానికి నేను చెప్పాను కదా, రోజు రెండు రెండు నుంచి మూడు లేదా నాలుగు భూకంపాలు వస్తుంటాయి.
యాహ్!
ప్రతి సంవత్సరం పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల దాకా భూకంపాలు వస్తుంటాయి. దాంట్లో రిక్టర్ స్కేల్లో ఫోర్ నుంచి సెవెన్ లేదా ఎయిట్ ఉంటేనే డ్యామేజ్ అవుతుంది. అంత పెద్ద భూకంపం సముద్రంలో ఏర్పడ్డప్పుడు మాత్రమే మనం సునామీని గుర్తించగలుగుతాం. ఇంకోటి ఏంటంటే మనందరికీ తెలుసు మరి, ఇప్పుడు పిడుగులు మనం యాంటిసిపేట్ చేస్తున్నాం, వర్షాన్ని యాంటిసిపేట్ చేస్తున్నాం.
అవును.
State of the art technology ప్రకారం as on today we have got no such technology which we can anticipate the occurrence of earthquake. కాబట్టి మనం ఇంత టెక్నాలజీలో ఎర్త్ కేక్ని యాంటిసిపేట్ చేసే పరిస్థితులు లేనప్పుడు how single woman can anticipate the formation of earthquake on certain date? Pin point గా సర్టెన్ డేట్ రోజే ఫామ్ అవుతుందని చెప్పి ఒకరు యాంటిసిపేట్ చేసేటటువంటి పరిస్థితి ఆల్మోస్ట్ జీరో ప్రాబబిలిటీ ఉంది. కాబట్టి it is out of a psychological disturbance, turbulence created in the mankind. వాళ్ళ మైండ్లో ఏర్పడినటువంటి ఒక అలజడే కానీ సముద్రంలో ఏర్పడిన అలజడి మాత్రం కాదు మేడం ఇది.
ఎస్ అండి మనోహర్ గారు, thank you so much అండి. మా ఒక మంచి క్లారిఫికేషన్ విత్ ఎగ్జాంపుల్స్ కావాల్సినటువంటి సైంటిఫిక్ టెర్మినాలజీతో ఇచ్చినందుకు thank you so much అండి.
Welcome madam, thank you madam, నమస్తే.
Thank you. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.